హలో ఆల్, అందరికీ శు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. మేమైతే చాలా చక్కగా ఇంటి ముందు ముగ్గుతోటి స్టార్ట్ చేసాము. చక్కగా ఇలా మంచిగా ముగ్గేసుకొని రంగులు దిద్దుకొని మంచిగా మొదలైతే పెట్టాము. తర్వాత ఇలా మొత్తం ఇంటినంతా కూడా పసుపు కుంకాలతో అయితే అలంకరించుకున్నాము. ఇలాంటివన్నీ కూడా ఇక్కడే చేసుకోగలమండి, ఇంకెక్కడ ఒక్కర్లే చేసుకోలేము. ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటేనే అదే పండుగ. సో చాలా బాగా అయితే ఉంటుంది ఇలా అందరం కలిసి పనులు చేసుకుంటూ ఉంటే, గడపలు పూజించుకోవడం, ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటూ ప పండుగ అయితే స్టార్ట్ చేసాము. మా అమ్మ మంచిగా మామిడాకులతో తోరణాలు కట్టడం ఇలాంటివి అయితే మా అమ్మ తీసుకుంది. ఇక్కడ చూసారా ఎంత చక్కగా దిద్దుతుందో. మా చెల్లి అయితే గడప పూజిస్తుంది. సో ఇక్కడ మా అమ్మ తోరణాలు కడుతుంది. అర్నవ్ కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఎంత ఎంజాయ్ చేశాడో, నాకన్నా ఎక్కువ అర్నవ్ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఎందుకంటే అక్కడ సిటీలో నేను అభి తప్ప వాడికి ఎవ్వరం ఉండము. దట్టు ప బయట ఆడుకోవడానికి కూడా పిల్లల్ని వాళ్ళు ఎవరు బయటకు కూడా పంపించరు. వాడు ఒక్కటే వాడు ఒక్కడే ఉంటాడు కాబట్టి ఇక్కడ బాగా వీళ్ళందరి కంపెనీ బాగా ఎంజాయ్ చేశాడు. చక్కగా ఇలా రెడీ అయ్యాము. అర్నవ్ డ్రెస్ చాలా బాగుంది కదా, అదైతే అభి ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాడు, అప్పుడు వేయడానికి రాలేదు. ఇప్పుడు వాడి సైజ్కి బాగా సెట్ అయింది, మంచిగా బాగుంది. నేను కూడా ఇలా పట్టు చీర కట్టుకొని పండుగ రోజు పూజలు పెద్దలకు పెట్టుకోవడం ఉంటుంది సంక్రాంతి. తెలంగాణలో అక్కడ దసరా రోజు పెట్టుకుంటారు కదా, ఇక్కడైతే సంక్రాంతి రోజే పెట్టుకుంటారు పెద్దలకి. సో ఇలా మంచిగా ఫోటోషూట్ అనేది చేసుకున్నాము. చక్కగా ఫ్యామిలీ అందరం కలిసి ఫొటోస్ దిగాము. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఆ డే అయితే చాలా బాగా గడిచిపోయింది అన్నమాట. సో ఒంగోలు నుండి అయితే మా నాన్న బిలాల్ బిర్యానీ తీసుకొని వచ్చాడు. ఆ బిలాల్ బిర్యానీ అయితే చాలా ఫేమస్ అక్కడ. ఎంత చక్కగా ఉంటుందంటే, ఎంత బాగుంటుందో అసలు టేస్ట్ అయితే ఎప్పుడు ఒకటే టేస్ట్ వస్తుందండి, ఒక్కరోజు కూడా మారదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా మూవీ ప్లాన్ చేసాం. సంక్రాంతికి వెళ్తున్నాం అనే మూవీకి అయితే వెళ్ళాము. ఎంత వెయిట్ చేశానో నేను ఈ మూవీ చూడడానికైతే, ఎందుకంటే నాకు వెంకటేష్ గారు అంటే చాలా ఇష్టం, చాలా అభిమానం. ఈ మూవీలో హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ బుడ్డోడే. ఈ బుడ్డోడు కామెడీ అయితే చాలా బాగుంది. మంచిగా ఈ పండుగ రోజు బాగా ఎంజాయ్ చేయొచ్చండి ఫ్యామిలీ అందరం కలిసి. సో ఫ్యామిలీతో వెళ్ళైతే బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. ఎంత కామెడీయో, మళ్ళీ స్టోరీ ఓరియంటెడ్ కూడా చాలా బాగుంది మూవీ అయితే. మంచిగా రెండు మూడు సార్లు అయినా చూడొచ్చు, చక్కగా నవ్వుకోవచ్చు కడుపు నిండా. మూవీకి వెళ్తే ఒక సాటిస్ఫాక్షన్ అనేది కలగాలండి బయటకు వచ్చేటప్పుడు. సో ఈ మూవీ చూసి అయితే నాకు సాటిస్ఫాక్షన్ కలిగింది. సో నేను కూడా హైలీ రికమెండ్ చేస్తాను. మీలో ఎవరైనా చూడలేదంటే ఫస్ట్ వెళ్ళి ఈ మూవీ చూ చూసిరండి, చాలా బాగుంది.
ఇలా సంక్రాంతి రోజు అయితే ఎంజాయ్ చేసాము.